నేషనల్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో ద బిగ్గెస్ట్ ఎడ్యుకేషన్ ఎక్స్పో ఇన్ నెల్లూరు హాయ్ హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైశు కర్మ గురించి ఇంతకుముందు ఆల్రెడీ మనం మాట్లాడుతున్నప్పుడు దానికి ఎక్స్టెండెడ్ టాపిక్స్ ఏమని మీలో చాలామంది అడిగారు సో కర్మలో ఈరోజు ఒక మన టాపిక్ ఏంటంటే అత్యాచారాలు చేసిన వాళ్ళు రేప్స్ చేసిన వాళ్ళు మర్డర్స్ చేసిన వాళ్ళు దందాలు చేసే వాళ్ళు చాలా హ్యాపీగా పీస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు కానీ మంచి చేసేవాళ్ళు అసలు ఎవరికి ఎటువంటి చెడు చేయని వాళ్ళు కనీసం లంచం కూడా తీసుకొని మనుషులు చాలా మంది ఉన్నారు వాళ్ళు మాత్రం ఏదో ఒక విషయంలో బాధపడుతూనే ఉన్నారు ఎందుకలా ఇఫ్ కర్మ ఇస్ రియల్ వాళ్ళకి కదా మంచి జరగాలి వీళ్ళకి కదా చెడు జరగాలి ఎందుకు ఆపోజిట్ జరుగుతుంది ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు డాక్టర్ హరీష్ తన రెడ్డి గారు సార్తో మాట్లాడదాం హలో సార్ హలో నమస్తే నమస్తే ఎలా ఉన్నారు ఓకే సో కర్మ ఇంతకుముందు కూడా మాట్లాడాము దాని గురించి కానీ నిజంగానే చిన్నపిల్లలు అరే చిన్నపిల్లలు పాపం వాళ్ళు ఏం పాపం పుణ్యం కూడా చేసి ఉండరు అప్పటికి వాళ్ళని రేపు చేసిన వాళ్ళు దందాలు చేసిన వాళ్ళు మర్డర్స్ చేసిన వాళ్ళు ఏవేవో చేసిన వాళ్ళు దే ఆర్ లీడింగ్ ఏ వెరీ గుడ్ లైఫ్ వేర్ యాజ్ ఈ అసలు ఏమి చేయకుండా దేవుణ్ణి స్మరించుకుంటూ ప్రాపర్గా ఉండే పూజారులతో సహా కొంతమంది ఏదో ఒకటి జరిగి రోగాలు పడో లేకపోతే ఇంట్లో ఏదో ఒక ప్రాబ్లం వచ్చి ఉంటారు ఎందుకు ఇలా ఇఫ్ కర్మ ఇస్ రియల్ వీళ్ళు కదా బాగుండాలి యా చాలా డీప్ టాపిక్ నేను ఎప్పుడు అంటుంటాను కదా కర్మ గురించి మాట్లాడుకున్నప్పుడు మన శక్తి సరిపోదు మన లెవెల్ సరిపోదు టు సీ ద బిగ్ పిక్చర్ ఓకే ఇది ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోవాలి రెండోది వచ్చేసి కర్మ వాళ్ళ జరగదు అని ఎందుకు అనుకుంటున్నాం మనం ఖచ్చితంగా జరుగుతుంది ఎవరైతే చిన్న పిల్లల్ని కూడా చూడకుండా లేకపోతే దందాలు చేసో అక్రమంగా డబ్బులు సంపాదించాలన్నో అక్రమంగా ఏదైనా చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తారు ఇఫ్ యూఆర్ అరౌండ్ మనం చూస్తాం కూడా నేను ఇది దూరంగా పెట్టి చెప్పట్లే అంటే అవుతుందిలే వాళ్ళకు కూడా వాళ్ళు అనుభవించే టైం వస్తుంది అని చెప్పట్లే రియల్గా చెప్తున్నాను అయితే దీన్ని అర్థం చేసుకునే ముందు అసలు కర్మ అర్థం చేసుకోవాలి కర్మ అంటే డూయింగ్ ఎన్ యాక్టివిటీ ఓకే ఎప్పుడైనా నువ్వు కర్మ చేసేటప్పుడు నీ మైండ్ లోపల డౌట్ ఉంటే యు ఆర్ డౌటింగ్ యువర్ కర్మ సో నీ కర్మ ఆ డౌట్ ప్రకారమే జరుగుతుంది సో అది బాగా గుర్తుపెట్టుకోవాలి నార్మల్గా మీరు ఇట్లాంటి దుర్మార్గం చేసే వాళ్ళని చూడండి వాడు అది ఫిక్స్ అయ్యాడు చేసేస్తున్నాడు వాడికి భయం ఉండదు అండ్ వాడికి సెకండ్ థాట్ ఉండదు అయ్యో నేను చేస్తే తప్ప రాంగ్ అని ఉండదు కానీ మంచి వాళ్ళకి దే విల్ సెకండ్ థాట్ నేను కనుక లంచం తీసుకుని ఉంటే సార్ ఎప్పుడో బిల్డింగ్ కట్టేవాడిని అంటే భయం ఉండాలి కదా ఎగ్జాక్ట్లీ భయం ఎందుకు యువర్ అండ్ యుర్ డూయింగ్ ఇట్ రైట్ ఇప్పుడు నేను డబ్బు తీసుకొని బాధ నా డబ్బు కాదది నేను ఎందుకు తీసుకుంటా వాడెవడు తీసుకుంటాడా తీసుకోడా ఇస్ నన్ ఆఫ్ మై బిజినెస్ నే ఎవరైతే తీసుకుంటాడో వాడు క్లియర్గా నమ్మేశాడు దట్ నేను ఇట్లా తీసుకుంటేనే సంపాదించుకోగలను బిల్డింగ్లు కట్టుకోగలను నాకు పవర్ ఉంటుంది నాకు పరపతి ఉంటుంది అని వాడు నమ్మేశారు వాడికి భయం ఉండవసారి లేదా వాడు యాక్చువల్గా భయపడాల్సింది హిస్ కర్మ అండ్ హిస్ మైండ్ కర్మ ఇస్ క్లియర్ మనసా వాచా కర్మ క్లియర్ దట్ నేను నేను ఈ మార్గంలోనే పోతున్నా వాడికి డౌట్ డౌట్గా ఉండదు ఒకవేళ వస్తే ఎవరిని మేనేజ్ చేయాలో తెలుసు వాడికి ఒకవేళ ఎట్లాంటిది ఏదైనా పట్టుబడితే ఏం చేయాలో తెలుసు సో ఈస్ క్లియర్ జనరల్గా మంచి అని అనుకునేవాళ్ళు ఈ డౌట్లో బతుకుతారు సో ఫస్ట్ ఎవరికైనా కర్మ అర్థం కావాలంటే నిజంగా మనకు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన మాట నువ్వు కర్మ మాత్రమే చెయ్యి దాన్ని డోంట్ డౌట్ ఇట్ ఆర్ డోంట్ వెయిట్ ఫార్ సంవన్ ఎల్సెస్ అప్రూవల్ నువ్వు లంచం తీసుకోవట్లేదు కాబట్టి నువ్వు మంచివాడివిరా అని అననవసరం లే నేను తీసుకోను దట్స్ ఎట్ నాకు అవసరం లేదు ఇప్పుడు నేను యాజ్ అ డాక్టర్ నేను బ్యూటిఫుల్ ఇంప్లాంట్స్ చేస్తాను నా నా సర్జికల్ స్కిల్ ఫర్ ద డెంటల్ ఇంప్లాంట్స్ కానీ వాటికి బ్యూటిఫుల్గా ఉంటుంది నేను ఒక పేషెంట్ బాగా డబ్బున్నోడు వస్తాను ఆయనకి ఎక్కువ వేయాలి తక్కువ కొంచెం యావరేజ్ వాళ్ళకి వస్తే ఈ రేటు అని లేదు ఒక ఇంప్లాంట్కో దానికో ట్రీట్మెంట్కి ఓ రేటు నేను ఇడ్లీకి ఒక రేటు పెట్టాను అనుకోండి వాడు కొంచెం ఎక్కువ డబ్బులు ఇస్తే ఇడ్లీ కాకుండా ఇంకోటిది ఇవ్వకూడదు వాడు అడిగిందే ఇవ్వాలి సో కర్మ బేసిక్గా ఏం చేస్తుందంటే నువ్వు ఏం డిసైడ్ అయ్యావు దాని మీద ఉండు నువ్వు యు ఆర్ నాట్ ఎక్స్పెక్టింగ్ సమ్ వన్ ఎల్సెస్ టు చేంజ్ ఇది ఫస్ట్ రూల్ రెండోది నిజంగా మంచి చేసే వాళ్ళకి ఎందుకనో కదా గోల్డ్ ఉంది గోల్డ్ను ఆర్నమెంట్గా మారాలంటే కాలుతుంది ఓకే సో నిజంగా ఈ జన్మలో నీ మంచి గట్టిగానే ఉందా అని చెక్ చేస్తాడు ఖచ్చితంగా ఖచ్చితంగా మంచి వాళ్ళ ఎక్కడైనా చూసుకో ఇన్ ద హిస్టరీ మంచి వాళ్ళకి అన్ని రకాల టెస్టింగ్లు జరిగి హయ్యర్ లెవెల్కి వెళ్తాం ఎప్పుడు అది రియల్ అండ్ వీళ్ళు ఎవరైతే కార ఇలా తప్పులు చేస్తున్నారో ఇక్కడ మన లీగల్ సిస్టమ్ వీళ్ళు పనిష్ చేయడం కాదు ఎక్కడ పనిష్ అవ్వాలో అక్కడ ఖచ్చితంగా పనిష్ అయి తీరుతారు వీఆర్ నాట్ ఏబుల్ టు సీ ఇట్ ఓకే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళే రిచ్ డబ్బు ఉన్న వాళ్ళే బాగా ఎంజాయ్ చేస్తున్నారని మనం అనుకుంటాము కానీ యాక్చువల్గా వాళ్ళు ఒక ట్యాబ్లెట్ వేసుకుని నిద్ర కూడా పోలేరు ఒక ట్యాబ్లెట్ వేసుకుని నిద్ర నిద్దరు కూడా పోలేరు వాళ్ళు అలా ఉంటారు వాళ్ళకి స్ట్రెస్ ఉంటుంది హై లెవెల్స్ ఆఫ్ స్ట్రెస్ హై లెవెల్ ఆఫ్ ప్రెషర్ నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఒక ఆయన పెద్ద బంగ్లా కట్టుకున్నాడు అంటే అందులోనే స్విమ్మింగ్ పూలు అందులోనే అసలు హాకీ స్టేడియం అంత పెద్దది కానీ అందులో కూర్చుని పది నిమిషాలు ఇక్కడి నుంచి సార్ ఇట్లా చూస్తే అంత వ్యూ అని కూర్చుని వ్యూ చూసే అంత టైం ఉండదు దానికి పెద్ద బంగ్లా ఎందుకు ఏం లాభం ఇక్కడ ఇట్లా పెద్ద ఉయ్యాలు పెట్టిస్తే ఇక్కడ ఆడుకుంటాము అనుకున్నాడు ఓకే కానీ ఎక్కడ ఆయన ట్వంటీ ఫోర్ అవర్స్ ట్వంటీ త్రీ అండ్ ఫిఫ్టీ మినిట్స్ కూడా బిజీగా తిరుగుతుంటాడు సో కూర్చుని చూడలేరు సో వీ థింక్ బా ఏం బంగ్లాలు కట్టింది ఏం డబ్బులు పెట్టాడు అనుకుంటారు కానీ యాక్చువల్గా ఆయన ఎంజాయ్ చేయలేడు దట్స్ ద ఫన్ పార్ట్ అండ్ నెక్స్ట్ జన్ నెక్స్ట్ వాళ్ళకి ఈయన ఇంత కష్టపడి తెచ్చిన అర్థం కాదు సో యు ఆర్ ఆల్వేస్ ఇందులో ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకి వస్తే నిజంగా ప్రాబ్లమ్స్ మనకి వచ్చే అనుకో మనం తట్టుకోవచ్చు మన వాళ్ళకి ఎవరికైనా వచ్చిందంటే చాలా కష్టమైపోతుంది కదా అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అండ్ ఎవ్రీ ఇలాంటి పాపం చేసిన వాళ్ళు ఎవరైనా తీసుకోండి పాపి చిరాయువు వాళ్ళు ఎక్కువ లాంగ్ లైఫ్ ఉంటుంది దాంతోపాటు వాళ్ళ సఫరింగ్ ఈజ్ అన్బిలీవబుల్ కాకపోతే దే ఆర్ ప్రిపేర్డ్ ఫర్ దట్ సఫరింగ్ నిజంగా కౌరవుల్ని వాళ్ళకి చెప్పినప్పుడు నాకు తెలుసు ఐ నో దిస్ ఇస్ రాంగ్ అయినా మేము ఇదే చేస్తాం నాకు మంచి ఎక్కట్లే బ్రెయిన్కి అని కృష్ణుడికే చెప్పారు డైరెక్ట్ మాకు ఎక్కట్లే మంచి సో మై పాయింట్ ఇస్ ఎప్పుడైనా కర్మ చేసేవాళ్ళు రెండు రకాలుగాను డివైడ్ అవ్వాలి ఆ డివైడ్ అయినప్పుడు ఫస్ట్ నువ్వు నెగిటివ్ మార్గమా రైట్ మార్గం దేనికైనా రిజల్ట్ వస్తుంది పక్కా నువ్వు చూస్తావా చూడలేదా అన్నదే పాయింట్ అట్లీస్ట్ రియలైజ్ అయిన తర్వాత మాత్రం నేను దీంట్లో ఉన్నాను రైట్ మార్గంలో ఉంటాను అది కష్టమా నష్టమా అనే అనే డెసిషన్ నేను తీసుకోను ఇట్ విల్ బి డన్ ఫ్రమ్ ద హయ్యర్ సోర్స్ నేను ఐ విల్ ఓన్లీ డూ ద జాబ్ ఓకే అప్పుడు వెన్ యూ స్టాప్ కంపేరింగ్ దట్ యూ విల్ రియలైజ్ మన లైఫ్ చాలా చాలా బాగుంది ఎందుకు అనవసరంగా పరుగులు పెడుతున్నాను అనిపిస్తుంది ఆ మనము డిస్క్రైబ్ చేసేసుకున్న సక్సెస్ రియల్ కాదు దట్ ఒక ఇల్లు ఒక ఫోన్ కాస్ట్లీ ఫోన్ ఒక కారు అండ్ ఇంత బ్యాంక్ బ్యాలెన్స్ ఈజ్ నాట్ సక్సెస్ ఈజ్ నాట్ హ్యాపీనెస్ నేను చెప్తున్నా ఇది జనరల్ గా మన లోనే డిఫరెన్స్ హ్యాపీనెస్ ఇన్సైడ్ ఒక్కసారైనా దట్ ఏమంటారంటే హ్యాపీనెస్ నిజంగా ఎంజాయ్ చేయాలి అది ఎంజాయ్ చేయాలంటే ఎవరైనా మంచి మార్గంలో ఉన్న వాళ్ళకి దే ఆర్ ఆల్మోస్ట్ ఒక స్టెప్ అహెడ్ వాళ్ళు ఒక స్టెప్ అలా అందులోకి వేసి చూడాలి దట్ ఓకే ఇప్పుడు నేను డబ్బులు వెనకాల పరిగెట్టకపోయినా బ్రతుకున్నా అన్నీ బాగున్నాయి నేను ఏ తప్పు చేసే దాంట్లో లేను ఐ ఐఎమ్ నాట్ ఇన్ దట్ మోడ్ సో ఇక్కడ నుంచి నేను ఇంకొంచెం స్టెప్ పైకి వెళ్ళి హయ్యర్ కాన్షియస్నెస్ని టచ్ చేయాలి నార్మల్గా కూడా కాన్షియస్నెస్లో త్రీ ఫోర్ లెవెల్స్ ఉంటాయి ఫస్ట్ ఈ లోవర్ కాన్షియస్నెస్లో ఎప్పుడు కూడా కంపారిజన్ పోటీ నేను అంటుంది మంచి మార్గంలో ఉన్నాము మేము మంచి కర్మే చేస్తాము లంచం కూడా తీసుకోమనే వాళ్ళకి చెప్తున్నా దట్ ఫస్ట్ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ మంచి అని అనుకునే వాళ్ళు దే విల్ స్టార్ట్ కంపేరింగ్ కంపేర్ చేస్తారు నాకు వాళ్ళకి బాగుందండి అయినా సరే మనమైతే మంచిలోనే ఉండాలి కదా భగవంతుడు చూస్తూ ఉంటాడు అనే దాంట్లో ఉంటారు నేనంటారు భగవంతుడు ద మొరాలిటీ డిపెండ్స్ వెదర్ భగవంతుడు చూస్తాడా లేదా కాదు నేను ఇలా ఉంటాను నాకు సుఖం ఇస్తాడా లేదా కాదు నేను ఇలా ఉంటాను అతను అలా ఉన్నందుకు నేను అతను లంచం తీసుకోలేదు మిగతా వాళ్ళందరూ తీసుకున్నారు ఏదో ఒకటి చేసి ఇతను నెరికిచ్చి ఇతని జాబ్ పోయేలా చేశారు నేను ఇంత మంచిగా ఉన్నాను కూడా నా జాబే పోయింది అని అబ్సల్యూట్లీ అదే టెస్ట్ అంటున్నాను అలాంటివే వస్తాయి అలాంటప్పుడు నీ ముందు రెండు కనిపిస్తుంది నీకేముంది సార్ చేసే నువ్వు కూడా తీసుకో నేను జైల్లోకి వెళ్తాను కానీ తప్పు చేయను బాస్ మర లైఫ్ అక్కడ తో జైలుకి వెళ్ళి కష్టాలపడి ఏమోసము 5 నిమిషాలు ఇటేసేయడానికి స్టెప్ ఏం చేస్తాడు ఎల్లి లంచం తీసుకుంటాడు ఆయన కూడా హ్యాపీగా ఉంటాడు ఏంటి హ్యాపీ వీళ్ళే ఏదైతే ఇంకొంచెం పెద్ద బంగ్లా కడతాడా ఇంకో జైలుకితే లంచ్ చేతుతో ఉంటారు కదా రెండు చేతులతో తింటాడా ఏముండదు మనం అనుకుంటాం అట్లా దట్ ఈస్ వాట్ ఎంటైర్ కాంటెక్స్ట్ ఇస్ ఒకవేళ నిజంగా లంచం తీసేసాడు అనుకో ఏం చేస్తాడు ఇంకొంచెం కడక్ బట్టలేస్తాడు ఇంకొంచెం పెద్ద పెద్ద మానవులు వేస్తాడు రెండు చేతులతో తింటాడా బట్ ఇబ్బంది పడుతున్నాడు కదా అది పాయింట్ అక్కడ ఇబ్బంది పడాలని పడుతున్నాడు అంతే ఎందుకు ఇప్పుడు జైల్లోకి వెళ్ళాడు అందరిని ఇట్లా సంఖ్యలో వేసి గుంజుకెళ్తారు అనుకున్నా నాలుగు బ్లేమ్స్ వస్తాయి తర్వాత నార్మల్ బ్లేమ్ ఎవరికి రాలే శ్రీరామచంద్రుడికి వచ్చింది ఏ సుప్రభు అనుకునే ఆయనకి సిల్వలు కొట్టారు అలాగా అల్లాన్ని తిట్టారు అందరినీ తిడతారు అందరి దేవుళ్ళకి సైతం హనుమంతులు వాళ్ళని డౌట్ పడ్డారు అసలు నువ్వు హనుమానే అని నాని అడిగింది సీతాదేవి సో అలాగా అన్ని రకాల డౌట్లు కానీ మన మీద బ్లేమ్స్ కానీ నిందలు కానీ వస్తాయి లైఫ్ లో దట్ ఈస్ అవు యుస్టెడ్ వాళ్ళంటే దేవుళ్ళు ఎగ్జాక్ట్లీ దేవుళ్ళకే తప్పలేదు మనకెంత అంటే దేవుళ్ళ గురించి మనం చెప్పకూడదు కానీ ఎగ్జాంపుల్ చెప్తున్నా సో పాయింట్ ఇస్ నీకు కష్టం వచ్చినప్పుడే యువర్ డెసిషన్ షుడ్ బి మోర్ స్ట్రాంగర్ ఓకే నేను ఇక్కడే ఉంటున్నా నేను కష్ కష్టమైనా సరే నాది నిజం తెలుస్తుంది దట్ ఈజ్ ద ఫన్ పార్ట్ తెలుసా ఒక్కసారి అక్కడ నేనుంటున్నాను అనగానే ఎలా అయితే రామదాసు కోసం రాముడే దిగి వచ్చాడో అలా వస్తాడు ఆ మిరకలు చూసే లోపల మనము ఎందుకో వద్దులే నాకేం కర్మ దేవుడు అంతే అని మనం ఓవరాక్షన్ చేస్తాం నిజంగా అంటున్నా అలాంటి స్టేజే వచ్చి నిజంగా నేను జైల్లో వేసేంత స్టేజ్ వస్తే భక్త రామదాస్ జరిగింది నీకు జరుగుతుంది నువ్వు వెయిట్ చేయాలి నువ్వు నమ్మట్లే కూడా జైల్లో వేసారు కదా వేసాకే వచ్చే నేను అంటుంది అంటే కష్టం పడ్డప్పుడు నీ టెస్టెడ్ మాకు ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కానీ లేకపోతే యాజ్ ఎ డాక్టర్ హండ్రెడ్స్ ఆఫ్ టెస్ట్లు రాస్తాం రాసినప్పుడు ట్రమండ స్ట్రెస్ ఉంటుంది మేము వెళ్ళి గొడవపడము యూనివర్సిటీతో ఎందుకు ఇంత స్ట్రెస్ మేము కష్టపడి చదువుకుని మార్కులు తెచ్చుకునేగా ఇక్కడ దాకా వచ్చాం అని దట్ ఎంటైర్ స్ట్రెస్ ఈజ్ అవర్ నాలెడ్జ్ అండ్ స్కిల్ అలాగే నీకు ఎప్పుడైతే స్ట్రెస్ పడుతుందో లైఫ్లో అప్పుడు నీ కళ్ళ ముందు రాంగ్ మార్గం కనిపిస్తుంది కనిపించినా సరే నేను కర్మని నేను ఈ లెవెల్లో అట్రాక్ట్ చెయ్యను నేను ఐఎమ్ గోయింగ్ తెస్తాయి ఏది ఏమైనా ఇటు వెళ్తున్నా నీ దారిలో బంగారము ముద్దని నేను నేను దాన్ని ఐఎమ్ మేకింగ్ ఇట్ ఇన్ టూ చైన్ అనేది మనం ఫిక్స్ అయిన రోజున మనకి ముందుకు ఒక్కడు నేను చెప్తున్నా దస్త మిరకలస్ పాయింట్ అది మనం ట్రస్ట్ అయిపోయింది నేను ఇంతే వెళ్తున్నాను బాస్ నాకు ఆ రోజు తిండి దొరకకపోయినా పర్లేదు తప్పు చేసి మాత్రం తినను కొన్ని రోజులు చూడండి అన్నిట్లా పువ్వు విచ్చుకున్నట్టు విచ్చుకుంటాయి ప్రొవైడెడ్ నీ కర్మ ఎక్కడుంటుంది మనసా వాచా కర్మన యాక్షన్స్ లో మాత్రం నేను నాకు లంచం వద్దండి అంటూ లోపల మాత్రం నేను కూడా తీసుకుని ఉంటే మంచి బిల్డింగ్ కట్టాను అన్న నీకు ఉంది ఆశ దాని మీద ఇంకా అంటే ఇట్స్ లైక్ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినాం కానీ నాన్ వెజ్ కనిపిస్తే దట్స్ హోల్ పాయింట్ సో నేనంటుంది నిజంగా ఈ రోజు నుంచి మనస్సును శుద్ధి చేసుకోవాలి దట్ అది అంత బ్యూటిఫుల్గా కనిపించిన లంచం తీసుకుంటే హ్యాపీగా ఉన్నారు వాళ్ళకి బాగా డబ్బులు వచ్చేస్తున్నాయి అని అనిపించిన ఒక్క సెకండ్ నిజంగానే వచ్చా అనుకుందాం రోజుకి ఏం చేస్తా ఇంకొక పెద్ద బిల్డింగ్ కట్టి అందులో మళ్ళీ అదే రూమ్లో ఉంటానని మొత్తం అయితే ఇల్లంత అయితే ఇట్లా స్ప్రెడ్ కాలేం కదా సో అందుకని తప్పు చేసే సంపాదించ తప్పు చేసేవాడికే అంత ధైర్యం ఉండి అంత డబ్బులుండి అంత ఉంటే రైట్ మార్గంలోనూ నాకు ఎంత దమ్ముండాలి అనేది ఆలోచించాలి ఎప్పుడు పాజిటివ్కి అదే గొప్పతనం అండ్ ఇదే మాట శ్రీరామచంద్రుడికి అగస్త్య మహాముని చెప్పాడు నీకు అర్థం కావట్లేని నీ పవరు నేను ఒక సూపర్ సీక్రెట్ చెప్తాను శృణుగుహ్యం సనాతనం ఏంటంటే నీ కళ్ళ ముందు యు ఆర్ యు ఆర్ నాట్ నార్మల్ పర్సన్ అదొక టిప్పికల్ సిచ్యువేషన్లో వస్తుంది ఎక్కడ యుద్ధంలో అర్జునుడికి చెప్పినట్టే ఇక్కడ యుద్ధంలో రావణాసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు శ్రీరామచంద్రుడు చెప్పినట్టే సేమ్ థింగ్ చెప్పారు దట్ యు ఆర్ దట్ యూనివర్సల్ కాన్షియస్నెస్ నీకు అన్ని పవర్స్ ఉన్నాయి నువ్వు గుర్తించట్లే అయ్యో నేను ఒక్కడనే ఉన్నాను వాడేమో దశాననుడు పెద్ద రాజ్యం ఉంది సువర్ణ లంక అంతమంది రాక్షసులు ఉన్నారు నాకేమో కోతులు నేను ఒక మాట చెప్తే ఒకటి చేసేవాళ్ళు కోతులు ఉన్నారు అలాంటి వాడితో నేను ఎలా నిస్పృహపడలే నిస్పృహ పడకూడదు యు ఆర్ దట్ ఇక్కడ త్రీ బ్యూటిఫుల్ థింగ్స్ ఒకటేమో ద కెపాసిటీ ఆఫ్ రామ రెండేమో మంకీ మైండ్ హనుమా మైండ్ ఈజ్ డిపిక్టెడ్ యాజ్ హనుమాన్ నీ మైండ్లో ఎప్పుడూ నీ కెపాసిటీ కలిసి ఉండి దట్ రావణ ఆ రాక్షసుణ్ణి ఆ రేస్ ఆఫ్ రాక్షసుణ్ణి అంతం చేయాలి నీ లోపల వచ్చే అలాంటి చెడుని నువ్వు అంతము చేయడానికి నీ మైండ్ని రామా అనే పదంతో బందీ చేసి నీ కెపాసిటీ పెంచు నీకు డైరెక్ట్ దొరుకుతుంది అందుకని నువ్వు భయపడద్దు నువ్వు బాధపడద్దు యూ హ్యావ్ టు స్టార్ట్ ఫోకసింగ్ ఆన్ దట్ నేను తప్పు చేసేసి నేను రాంగ్ మార్గంలో వెళితే ఆ చిత్తుకాగితాలు వస్తాయేమో మనకు కానీ దాంతోపాటు ఎవ్రీ తప్పుతో వచ్చే కాగితము ఓకే ఎవ్రీ తప్పుతో వచ్చే కాగితము నీకు అనారోగ్యం కానీ నీకు కష్టము కానీ తీసుకొస్తుంది ఆల్వేస్ స్ట్రింగ్స్ అటాచ్డ్ స్ట్రింగ్స్ ఖచ్చితంగా చుట్టుకుని వస్తాయి అది ఎంత లోపల దాకా వస్తుందంటే ఈ జన్మలో కాకపోతే ఇంకో జన్మలో అని చెప్పట్లేదు నేను ఖచ్చితంగా తగులుతుంది అది వెరీ ష్యూర్ సో నేనేమంటా అది వాళ్ళకి తగులుతుందా లేదా ఇస్ నన్ ఆఫ్ యువర్ దానికి ఒకడు ఉన్నాడు కదా ఒకటి రాసుకుంటున్నాడు కదా లెక్క ఆయన చూసుకుంటాడు మన పనేంటి మనము ధర్మంగా బ్రతుకుతున్నామా లేదా మనము కరెక్ట్ మార్గంలో ఉన్నా కరెక్ట్ మార్గంలో పిరికితనంతో ఉన్నామా లేదా పిరికి ఉండకూడదు అసలు రైట్ మార్గంలో ఉన్నవాడు ఆగిపోతే అగస్త్యం చెప్పినట్టు వేయి బాణం వేయం కాదు నువ్వు గెలవ గలవ వాడి ఉండొచ్చు నువ్వు ఓకే అలానే ధర్మ మార్గంలో వెళ్ళి నీట్గా పాపం కష్టపడి ఒక ఇల్లు కట్టుకున్నాడు ఆయన సంవత్సరం ఐ మీన్ జీవితకాలం కష్టపడి ఒక ఇల్లు కట్టుకున్నాడు కరెక్ట్గా ఇంటి గృహ ప్రవేశం అయింది ఒక నెలలో చనిపోయాడు ఆయన అంత కష్టపడి మంచి కర్మలు చేసుకొని ఒక ఇల్లు కట్టితే కనీసం దాంట్లో జీవించే అదృష్టం కూడా ఆయన దగ్గరికి వెళ్ళాడు ఆయనకి చేసే కర్మలు ఉంటాయి కదా చాలా చాలా క్లియర్ ఇది చాలా క్లియర్ ఇది సి నాలుగు విషయాలు మనం మార్చలేము జన్మ మృత్యు జరా వ్యాధి కదా ఎప్పుడు పోతాము ఎప్పుడు వస్తాము అని మనం మార్చలేము నేను ఇన్ఫాక్ట్ ఏం చెప్తానంటే ఆ ఇల్లు కట్టుకునే బదులు కష్టపడే బదులు దాన్ని ఎంజాయ్ చేస్తూ కట్టు అది కట్టేంతవరకు కూడా ఎంజాయ్ చేయి అది ఉన్నప్పుడే ఎంజాయ్ చేస్తా ఇప్పుడు మాత్రం కష్టపడతా వద్దు ఆ దట్ ఈస్ ద హోల్ ప్రాబ్లం అందరు ఏంటంటే నేను ఇప్పుడు కష్టపడిపోయి ఇప్పుడు అన్నిటినీ తర్వాత ఇంటికి వెళ్ళాక ఎంజాయ్ చేస్తాను నాతో ఎంతమంది చెప్తారు మా అబ్బాయి పెళ్ళి అయిపోతే చాలండి వాడికి ఒక ఉద్యోగం వచ్చేస్తే చాలండి ఉద్యోగం వస్తుంది పెళ్ళి అయిపోతుంది వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే చాలండి గొడవ పడతారు వాళ్ళనిద్దరినీ తిప్పుతారు ఇంకా ఆ గుడికి వెళ్ళురా ఈ గుడికి వెళ్ళురా అక్కడ జర ఆ కౌన్సిలింగ్ దగ్గరికి వెళ్ళు అన్నీ అయిపోయాక ఒక్క పిల్లాడు పుట్టేస్తే చాలండి పిల్లాడు పుట్ట వాడికి బీమా చేయించారో లేదో వాడికి ఏదైనా చేయించారు చాలండి ఇలాగ అక్కడెక్కడో వెళ్ళాక ఒక ల్యాండ్ ఇటిగేషన్ పడుతుంది ఇంకా చూడు మనం ఇచ్చేది పిల్లలకి ఏముంటుందండి ఆస్తే కదా అది ఎవడో కబ్జా చేశాడు ఇంకా ఇంక దాని చుట్టూ తిరుగుతారు సో పాయింట్ ఇస్ అవేవో వచ్చేస్తే ఆనందపడతాను అన్నది రాంగ్ ఆలోచన ఓకే అండ్ ఆ కష్టంలో ఉన్నవాడికి ఇప్పుడు నేను చెప్పే మాటలు చాలా గుచ్చినట్టు ఉంటాయి నువ్వు చెప్పడం ఈజీ బాస్ నాకు అంత కష్టపడి కట్టుకుంటే ఓకే అంటావు అదే నా దేవుడు చూసేదే దేవుడు చూస్తాడంతే దేవుడు చెయ్యడు దట్ ఈస్ ద హోల్ లాజిక్ దేవుడు నీ కూర్చోబెట్టి ఇక్కడ చేసావా నీకు ఇప్పుడు నీ పని చెప్తా అని అనుకోడు దేవుడు కర్మ నువ్వు ఎలా చేసుకుంటా అలా తిరుగుతుంది దట్స్ కర్మ వాట్ యు విల్ కమ్ బ్యాక్ మొన్న రాజమౌళి అంతటి డైరెక్టర్ కూడా ఐ మీన్ రాజమౌళి గారు అంతటి డైరెక్టర్ కూడా ఈవెంట్ ఒకటి చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయని చెప్పేసి మా నాన్న నన్ను హనుమంతుడు వెనక్కుండి చూసుకుంటా అన్నాడు ఇదే నా చూసుకోవడం నాకు నేను మామూలుగా అయితే దేవుని నమ్మను నా చూసుకోవడం అని పాపం చిన్నపిల్లాడు కంప్లైంట్ చేసినట్టు కంప్లైంట్ చేస్తాడు దానికి బాగా ట్రోల్ అవుతున్నాడు ఆయన కూడా వెంటనే ఇఫ్ ఇట్ ఈస్ గుడ్ కర్మ నాకు మంచి జరగాలి కదా ఆయన బాగా చూసుకుంటే నాకు మంచి జరగాలి కదా ఈవెంట్ నేను ఎంత కష్టపడి ప్లాన్ చేసుకున్నా అని అనుకున్నాడు ఆయన అదే అవన్నీ సిల్లీ అండ్ చిన్నపిల్లల చిన్నపిల్లల్లాగా ఆలోచించడం అప్పటికి అప్పుడు మంచి జరిగితే ఓకే అలాంటప్పుడు రెండు ఆస్పెక్ట్స్ వస్తాయి అక్కడ నిజంగా హనుమాన్ ఉన్నట్టు నమ్మేసినట్టు హనుమాన్ ఉండి చేస్తున్నట్టు నమ్మేసినట్టు చెయ్యకుండా ఆయన కూర్చొని ఆలోచిస్తున్నట్టు నమ్మినట్టు సో దేవుడు ఉన్నట్టు నమ్మినట్టు నమ్మినట్టు కదా సో హోల్ పాయింట్ ఇస్ నేను దేవుడిని నమ్మను అన్న తర్వాత దేవుడు ఉన్నట్టు నమ్మినట్టే ఉన్నాడు చేస్తాడు సో అవి ఇంకా సిల్లీ థింగ్స్ వాటిని మనం ఎంత అలాంటివి నిజంగా కూడా వస్తాయి నిజంగా కూడా లైఫ్లో మనకు ఒక వెన్ దెర్ ఇస్ అ సిచ్యువేషన్ ఎంతటి వాడైనా సరే ఏదో ఫోర్స్ చేయిస్తోంది అని నమ్మి తీరాల్సిందే ఎక్కడో చోట ఇలా యూనివర్స్ కూడా ఎక్స్పాండ్ అయిపోతూ సూర్యుడు అంత ఫాస్ట్గా తిరుగుతూ ఇంత భూమి జరుగుతుంది అంటే ఏదో ఫోర్స్ ఉందో బా దానికి ఎవడు ఏం పేరు పెట్టుకున్నా సరే అనేది అయితే నిజం ఈవెన్ అయినా సరే ఏదైనా సరే దే దే విల్ విల్ బిలీవ్ సంథింగ్ సో మన మన కంటెన్షన్ ఎట్లా ఉండాలంటే కర్మ నీకు వస్తుంది ఈ రోజు ఈ టైంలో ఇలాంటిది వచ్చిన కర్మ ఎక్కడిది అన్నది నీ హ్యూమన్ చిన్న తెలివితో ఆలోచించలేవు ఓకే దెర్ ఈస్ హయ్యర్ కాస్మిక్ ప్రిన్సిపల్ విచ్ ఇస్ వర్కింగ్ టు గివ్ యూ దట్ రిజల్ట్ ఎట్ దట్ టైం ఎందుకు నీకు అలా బాధ పెట్టావు ఎవరినో కాబట్టి అలాంటి సక్సెస్ టైంలో కొడితేనే నీకు ఆ బాధ తెలుస్తుంది నిజంగా చెప్తున్నాను ఒక అతను కష్టపడి పదివేలు సంపాదించాడు ఆ పదివేలు కరెక్ట్గా వాడికి అవసరానికి పోయినప్పుడే అబ్బా అనిపిస్తుంది అది నరకం నరకంలో అదే అదే నీ పనిష్మెంట్ దట్ నీకు అంత కష్టపడి ఇల్లు కట్టుకున్నాక నువ్వు ఏ అసలు అవేమి లేవు నా దగ్గర లేవు ఇంకేం పోతాయి సో నువ్వు కష్టపడి సంపాదించాక నీకు ఆ నష్టం వస్తుంది అదే నీ కర్మ ఫలితం పోయింది వెళ్ళిపోయింది హ్యాపీ కూడా అమ్మయ్య ఒక కష్టం ఒక కర్మ తీరిపోయింది షుడ్ బి మోర్ హ్యాపీ అండ్ నిజంగా చెప్పడం కష్టం ఆ టైంలో చాలా బాధేస్తుంది అలాంటప్పుడే నా మాటలు గుర్తుకు రావాలి దట్ ఇప్పుడు నేను ఇలా ఉన్నానంటే దీనికి ఏదో రకం కర్మ జరుగుతోంది కాబట్టి ఇప్పుడు ఈ క్షణంలో నేను మంచి కర్మ చేస్తాను ఎంత పాజిబుల్ అయితే అంత మంచి చేస్తాను సో దాట్ సో దాట్ నేను నించున్న మార్గం రైట్ ఓకే నాకు ఎవరైనా డబ్బులు ఇచ్చారంటే తప్పు సర్జరీలు నాకు డబ్బులు ఇవ్వలేదంటే తప్పు సర్జరీ చెయ్యను నేను ఐఎమ్ గోయింగ్ టు డూ రైట్ వాట్ ఈస్ కరెక్ట్ ఇన్ దిస్ ఇందులో స సత్యం ఏంటి రైట్ ఏంటి అది దేవుడు చూశాడా చూడలేదా కూడా కాదు ఇట్ ఈస్ అబౌట్ మై కర్మ నేను ఎలా చేసుకుంటున్నాను శ్రీకృష్ణ భగవాను అంతటి వ్యక్తికి కూడా దేవి శాపం వల్ల చివరికి అలా ఆయన చేసినవన్నీ అన్ని మంచి కర్మలే ఆయన లోకం మొత్తం బాగుండాలి ధర్మాన్ని నిలబెట్టడం కోసం వస్తాడు చేసేసి వెళ్తాడు కదా మరి ఆయన కిందకు అలాంటి శాపం కదా అంటే ఏది కర్మ చేశాడు కొంతమందిని ఆయన ఇబ్బంది పెట్టినందుకు ఆయనకు వచ్చింది అండ్ వాళ్ళ అవతార పురుషులు కాబట్టి ఒక అవతార సమాప్తి కోసం ఒక రకంగా దాన్ని ప్లాన్ చేసుకుంటారు అండ్ అబ్సల్యూట్లీ ప్లాన్ అది ఇంతకు ముందే వస్తుంది అని కూడా తెలిసి కాల పైకి పెట్టుకుని కూర్చున్నాడు ఆయన వచ్చి బటన్ వే తగల సో వాళ్ళని మనము వీ షుడ్ అబ్సల్యూట్లీ నాట్ ఎస్ ఎట్ అండ్ ఒక మాట అయితే నేను వెరీ గా చెప్పగలను మనుషులకి దీస్ ఆర్ ఆల్ లాస్ అని తెలియాలి ఈ కర్మ అనేది ఒక లా లా ప్రకారమే జరుగుతుంది కెనాట్ డిఫై లా డిఫై నువ్వు ఎంత పెద్ద పై పైన అంతస్తు నుంచి దూకినా కిందకే వస్తావు సో యు అది లా నీ గ్రావిటేషనల్ పుల్ లాగుతుంది అంతే అది లా అది నేను బాగా డబ్బున్నా ఉండండి అంటే కాదు నువ్వు పారాషూట్ వేసుకుని దూకావు అనుకో పారాషూట్ అలా నిలబడేది లా పారాషూట్ నిలబడేది లా కదా సో ఒకవేళ పారాషూట్ కట్ చేసావు అనుకో నువ్వు కిందకే వస్తావు ఇట్స్ లా లా ప్రకారం నడుస్తుంది దేవుడు కూర్చుని చేయడు ఆ ఇగో చూసా ఈరోజు మూడు ప్రదక్షిణాలను రెండే చేశాడు వీడికి ఇస్తాను పనిష్మెంట్ అని అనుకోడు దేవుడు లాస్ ఆ లా ప్రకారం ఉన్నావా ధర్మం ప్రకారం అగ్ని వెలుగు అగ్నికి వేడి కాల్చే గుణం ఉంటుంది నేను థర్టీ ఇయర్స్ అదే ఇష్టం పొయ్యి మీద చేశానండి అని వేలు పెడితే కాలుస్తుంది అగ్ని అగ్నికి ఒక ధర్మం ఉంది అది నువ్వు ఎంత క్లోజ్ అయినా నేను ముప్పై ఏళ్ళు ఇదే పొయ్యి మీద పని చేశానండి అని పొయ్యిలో వేలు పెడితే కాలుతుంది సో అయ్యో థర్టీ ఇయర్స్ పని చేసింది కదా ఫోన్లే అని కన్సిడరేషన్ ఉండదు లైక్ ఏదైనా సరే మనము చేసుకు ధర్మం ప్రకారం పని చేయి నడుస్తుంది ధర్మం ప్రకారం పని చేయకపో నీకు అదే నీకు చుట్టుకుంటుంది లేట్ అయినా సరే అదే అందుకే మనకి ధర్మో రక్షతి రక్షిత అన్నారు నీ రియల్ ధర్మం ఏంటి తెలుసా నీ ఫోకస్ అంతా కూడా నేను అసలు ఈ పాపం పుణ్యం అనే చక్రంలో పడకుండా నేను ఐ జస్ట్ వాంటెడ్ టు కమ్ అవుట్ ఆఫ్ ఇట్ అండ్ అబ్జర్వ్ ఏం జరుగుతుంది అది గనక చేయగలిగితే ఈ పాపం పుణ్యం కర్మ పాపం నాకు ఇవి దాటి నిత్య ముక్తుల మోతాం ఇప్పుడు మనమున్న స్థితి నిత్యబద్ధ అంటే ఏది చేస్తామో తిరిగి వచ్చే ఉన్నాం ఇదంతా కూడా మైండే ఇట్స్ ఆల్ అబౌట్ మైండ్ ఓకే మైండ్లోనే జరుగుతాయి ఇవన్నీ ఎవరైనా అర్థం చేసుకోవాలంటే ఎక్కడున్నాడు ఈ దేవుడు ఎక్కడుంటాడు ఇది ఎక్కడుంటాం కాదు ఇట్స్ ఆల్ ఇన్ యువర్ మైండ్ నేను చెప్తున్నాను మీకు ఒక ఒక వెరీ హార్డ్ కోర్ టెర్రరిస్ట్ వాడు జైల్లోకి వెళ్ళడం చాలా గొప్పగా ఫీల్ అవుతాడు జైలు కదా అయ్యో నాకెందుకు ఈ కష్టాలు అనుకోడు చూసా వాళ్ళందరిని ఎట్లా భయపడిచ్చానో అందుకని ఎన్ని రోజులు వేస్తాడు బయ్ జైల్లో అనేటట్టు ఉంటారు సో హోల్ పాయింట్ ఇస్ నీ మైండ్లోనే నీ పాపము పుణ్యము కర్మ ఇవన్నీ నీ మైండ్లోంచి తిప్పుతూ ఉంటాయి సో మనం చేయాల్సి అంటే ఆ మైండ్ నుంచి దాటి బయటకు వచ్చి నిత్య ముక్తులు అవ్వాలి నిత్య ముక్తులకి ఈ కర్మ అంటదు దట్ వే యు అసెండ్ హయ్యర్ అలాగా నీ ఇంద్రియములు గెలిస్తే ఇంద్రుడని అలాగా హయ్యర్ లెవెల్స్కి రీచ్ అవుతాం వెల్ ఇజ్ ద బిగ్ సైన్స్ నేను టెల్ యూ ఈచ్ లోకములో ఎలా నడుస్తుంటాయి ఈ కర్మలు ఎలా జరుగుతుంటాయి అని చెప్పి అదొక ఒక బ్యూటిఫుల్ స్టోరీ లాగా వినాలి ఇట్ ఈస్ నాట్ అబౌట్ ఒక ఇది నిజమా కాదా అని మనము అనలైజ్ చేయకపోయినా ఒక్కొక్కటిగా మీరు ట్రయల్ చేస్తే యూ విల్ ఫైండ్ ఓ మై గాడ్ ఇంత లాజిక్ నడుస్తుంది అది వెనకాల అని తెలుస్తుంది సో షుడ్ మంచి సిరీస్ లాగా చేద్దాం అసలు ఎక్కడ ఏ లోకంలో భూమిలో ఏం జరుగుతుంది భువర్ సోహా అట్లాగా హయ్యర్ లెవెల్స్ జన అతల వితల సుతల అతల పాతల లోకాల్లో ఎలా వెళితే ఎలా ఆ కింద నరకాలు ఎలాగంతాయి సో బ్యూటిఫుల్ జర్నీ చాలా బాగుంటది అసలు ఇలాంటి ప్లేన్ ఆఫ్ డైమెన్షన్ మన వాళ్ళు ఎప్పుడో ఎప్పుడో చెప్పారు దిస్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అని సో అది మన అందరం బాగుంటుంది మంచి మంచి సబ్జెక్ట్ అవుతుంది అనిపిస్తుంది నాకు యూ and for more videos please subscribe to i please subscribe to i please subscribe i and please subscribe to i for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i so subscribe to i so media i dream ki i dream team andar ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i హై డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్